అన్న, మీకు ట్రైన్లో ఒక ఇన్సిడెంట్ జరిగిందని తెలిసింది. సో ఏం జరిగిందన్న అసలు ఆ ట్రైన్లో?
మేము తిరుపతి జిల్లా వాళ్ళము. శ్రీకాళహస్తి నుంచి ట్రైన్లో వస్తుంటే జనం ఫుల్గా ఉన్నారు. పోను పోను ఫుల్ జనం ఎక్కువ ఫుల్ అయిపోయినారు ట్రైన్లో. పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు కానీ, చిన్న బిడ్డలు పెట్టుకున్న వాళ్ళు కానీ ఊపిరి కూడా ఆడకుండా చాలామంది ఇబ్బంది పడ్డారు. వామిటింగ్ కూడా చేసుకున్నారు. ఒకరికొకరు తోసులాట్లో ఒకరికి గుండెలో అదిమేసి వాళ్ళకి ఊపిరి రాకుండా నెల్లూరు దగ్గరలో వచ్చే కాడికి దిగేశారు. భవానీ మాల వేసుకున్న వాళ్ళు, ఇరుముడు ఎత్తుకున్న వాళ్ళు కూడా దిగేసి వేరే జనరల్ నుంచి రిజర్వేషన్ దాంట్లో వెళ్ళాలంటే టీసీ ఒప్పుకోలేదు. నిలబడుకునే దానికన్నా కింద కూర్చునే దానికన్నా 350 రూపాయలు ఫైన్ కట్టి కూర్చోండి కింద, లేదా నిలుచుకునే దానికన్నా 350 ఇవ్వాలంటారు. అడిగితే సార్ ఇలాగ ఊపిరిపోయేట్టుగా ఉంది, జనాలు నిలబడలేకపోతున్నారు, వామిటింగ్ చేసుకుని చిన్న బిడ్డలు పెట్టుకుని అల్లాడుతున్నామంటే మీరు సెంట్రల్ గవర్నమెంట్లో అడగండి, మేము రిజర్వేషన్లో నిలబడుకుని కూడా మేము పర్మిషన్ ఇవ్వము అంటే సామాన్య ప్రజలు మాలాంటి వాళ్ళు మేము ఏం చేయాలి? మీరు టికెట్లు ఒక లిమిట్గా ఒక జనరల్కి ఇన్ని టికెట్లు అంటే అన్ని టికెట్లే ఇవ్వాలి కదా. 3 జనరల్ ఉంటే 6 జనరల్ టికెట్లు ఇస్తే సామాన్య ప్రజలు, చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు, వాళ్ళ పరిస్థితి ఏంది? మీ ఇష్టంగా మీరు టికెట్లు ఇచ్చేస్తారు. రిజర్వేషన్లో ప్రతి ఒక్కటి మీరు చెకప్ చేస్తారు, టికెట్ తీసుకున్నాడా లేదా, ఎట్లా చేస్తున్నారు, పడుతున్నారు అనేసి రిజర్వేషన్ చేస్తున్నారు. కానీ జనరల్లో ఓ చోటు చూడాలి కదా సామాన్య ప్రజలు. ఎట్లా పైన పడుకునే వాళ్ళని లేపితే మేము లేయమంటున్నారు. ఇద్దరేసి ఇద్దరేసి పడుకున్నారు. కనీసం పైన కూర్చుందాం, ఒక్కొక్కరు నలుగురు నలుగురు కూర్చోవచ్చు. ఒక పైన ఉండే ఒక
అవును.
బెర్త్ ఉంది కదా, దానిపై నలుగురు కూర్చోవచ్చు. అడిగితే వాళ్ళు ఫుల్గా తాగేసి పడుకున్నారు. లేపితే మీకు మీ వల్ల అయింది చూసుకోండి, మేము లేము, మేము ఇలాగే పడుకుంటాం అన్నారు. కనీసం అక్కడ వచ్చి కనీసం ఒక పోలీసులైనా కానీ ఒక టీసీలైనా కానీ ఎవరైనా వచ్చి లేపి ఎట్లున్నారు ఏంది పరిస్థితి అని చూసుకోవడం లేదు. కనీసం జనాలు కూర్చునేదానికి అవకాశం కూడా లేదు ఎట్లా అని ఎవరికి కొంచెం కూడా జ్ఞానోదయం లేకుండా వాళ్ళు ఇష్టంగా టికెట్లు ఇస్తూ ఉంటే ఒక కంపార్ట్మెంట్కి ఇన్ని మంది ఎక్కుతారు కాబట్టి అన్ని టికెట్లే ఇవ్వాలి. ఇప్పుడు 3 కంపార్ట్మెంట్లు ఉంటే 3 కంపార్ట్మెంట్ టికెట్ ఇవ్వకుండా 6 కంపార్ట్మెంట్ టికెట్లు ఇస్తే మిగతా ఎక్స్ట్రా 3 కంపార్ట్మెంట్ జనాలు ఎక్కడ కూర్చోవాలి, ఎట్లా నిలబడుకోవాలి? ఒకవేళ ఏమైనా జరిగిపోయింది అనుకో, వెంటనే వెంటనే యాడ్ వచ్చేస్తుంది. ఒకసారి చూడండి, ఒకసారి చూడండి, ఇట్లా జరిగింది, సీరియస్ అయిపోయింది, చచ్చిపోయారు, ఊపిరి ఆడడం లేదనేసి. అది కూడా ప్రజల నష్టమే కదా, ప్రజలకే కదా దెబ్బ. మీరు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు మీ ఇష్టంగా టికెట్లు ఇచ్చేస్తూ ఉంటే అప్పుడు మా పరిస్థితి ఏంది? ఎవరు పట్టించుకుంటున్నారు? మీకు డబ్బులు వచ్చేసే సరిపోతుంది. రిజర్వేషన్ నిలబడుకుంటే తప్పు, ఫైన్ కట్టాలి. నిలబడుకుంటే ఫైన్ కట్టాలి 350 రూపాయలు. ఇప్పుడు ఫుల్ అయిపోయిందే కాబట్టి కదా రిజర్వేషన్లో. టికెట్ తీసుకోకపోతే తప్పు. టికెట్ తీసుకొని ప్లేస్ లేకుండానే కదా రిజర్వేషన్ నిలబడుకునేదానికి. కనీసం నిలబడుకునేదానికి కూడా అవకాశం లేదు. మీరు దిగే వాళ్ళ 350 రూపాయలు ఫైన్ కట్టి అంటున్నాడు టీసీ. అడిగితే జనరల్లో నుంచి మీరు జనరల్లో ఉండండి, లేదా దిగేసేయండి, మీరు వేరే ట్రైన్ రండి అంటున్నారు. వేరే ట్రైన్ ఎట్లా వస్తుంది? ఇప్పుడు ఒక టికెట్కే గతి లేకే కదా వాళ్ళు వస్తున్నారు. ఇంకో ట్రైన్ మళ్ళీ మేము ఏడ నుంచి వచ్చేది? ఒక టికెట్ డబ్బులు పెట్టుకొని దిగేసి ఇంకో ట్రైన్కి రండి అంటున్నాడు టీసీ. ఎట్లా వస్తారు సామాన్య ప్రజలు?
అలాంటప్పుడు టికెట్తో పాటు టికెట్లు అయితే ఇవ్వకూడదు.
టికెట్ ఎక్కువ ఇవ్వకూడదు. ఎట్లా ఇవ్వాలి? 3 జనరల్ బోయిలో మూడు జనరల్ ఫుల్ ఇన్ని టికెట్లు ఉంటుంది కదా, కంప్యూటర్లోనే కదా ఉంటుంది. పలానా ఊర్లో ఇన్ని టికెట్లు ఎక్కారు, పలానా ఊర్లో టికెట్ వచ్చేస్తుంది కదా మెసేజ్, అంతవరకు బంద్ చేయాలి. మీరు అంతంత టికెట్లు ఇచ్చేస్తే మిగతా వాళ్ళు సామాన్య ప్రజలంతా అక్కడ ముసలి వాళ్ళు, పసిబిడ్డలు వాళ్ళంతా, ఒక అమ్మాయికి 19 సంవత్సరాలు వామిటింగ్ చేసుకొని కళ్ళు తేలేసి పడిపోయింది, ఊపిరి ఆడక. మేము టీసీకి పోయి చెప్తే మాకు సంబంధం లేదు, జనరల్లో ఉండేవాళ్ళు మాకు సంబంధం లేదు, మీరు అదే ఆయన ఏమన్నారు, సెంట్రల్గవర్మెంట్లో వాళ్ళు ఫోన్ చేయండి అంటే సెంట్రల్గవర్మెంట్ ఫోన్లో సామాన్య ప్రజల కాడ ఉంటుందా వాళ్ళ నెంబర్లో?
అంటే ఏసీ బోగీలు వాళ్ళందరూ హ్యాపీగా ఉండాలి. జనరల్ బోగీలో సామాన్య ప్రజలు చనిపోయినా సంబంధం లేదని అంటున్నారు.
ఉన్నారు, సంబంధం లేదు, మాకు సంబంధం లేదు అంటున్నాడు. అడిగితే సెంట్రల్గవర్మెంట్ ఫోన్ చేయమంటే సామాన్యుల కాడ సెంట్రల్గవర్మెంట్ ఫోన్ నెంబర్లు ఎందుకు ఉంటాయండి? ఎందుకు ఉంటుంది? ఉండదు కదా. అప్పుడు మీరు ప్రతి ఒక్కటి పట్టించుకోవాలి కదా. ఇప్పుడు ట్రైన్లో టికెట్ తీసుకోవాలి కంపల్సరీగా అంటారు, లేదంటే నేరం అంటారు. ఇప్పుడు ప్రజలు నలిగిపోయి నానా కొతల కొతలు అయిపోతున్నారు, అది మీకు నేరం కదా. ఇప్పుడు మీ తప్పు కదా అసలుకి. ఎందుకు ఇస్తారు అన్ని టికెట్లు? 3 కంపార్ట్మెంట్ లేదా 3 కంపార్ట్మెంట్ టికెట్లే ఇవ్వాలి.
ఓకే. ఫైనల్‌గా ఈ రైల్వే డిపార్ట్‌మెంట్‌కి, ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇదో టికెట్ మేమేం చెప్తున్నానంటే ఇన్ని కంపార్ట్మెంట్లో ఎన్ని టికెట్లు ఉన్నాయో అన్ని టికెట్లు ఇవ్వాలి.
ఏం కావాలనుకుంటున్నారు?
కనీసం నించునే దానికి అవకాశం ఉంటే అన్ని టికెట్లు ఇవ్వండి. నించునే దానికి కూడా టికెట్లు నుంచి ఇట్లా ఒక కాలు పైన ఎవరైనా రాగలుగుతారా? హైదరాబాద్ నుంచి తిరుపతి నుంచి హైదరాబాద్ దాకా ఒక కాలు మీద ఎవడు వస్తారు చెప్పు? పాలు దగ్గర బిడ్డలు ఎత్తుకొస్తారు. ఇప్పుడు ఎక్కే జనాలు తెలియదు కదా రాబోయే బోగిలు అంత జనాలు ఉన్నారని. ఇప్పుడు టికెట్ ఇచ్చే ఒక టికెట్ ఇస్తారు కదా, ఆ సార్లు తెలుసు కదా ఇన్ని టికెట్లు ఎక్కుంటారు, పలానా దగ్గర ఇన్ని టికెట్లు వచ్చినాయనేసి. సామాన్యులకి ఎట తెలుస్తుంది? మామూలుగా టికెట్ తీస్తారు, ఏదో వస్తుంది కదా ట్రైన్ ఎక్కేస్తారు. ఇప్పుడు మీ ఇష్టం మీ టికెట్లు ఇచ్చేస్తే ట్రైన్ వచ్చే టైంకి వాళ్ళు తనకలాడుతున్నారు జనాలు, ఎట్లా వెళ్ళాలి, ఏం చేయాలి, ఏం అర్థం దోవ ఇవ్వడం లేదు. బయటకు ఇట్లా పట్టుకొని వస్తున్నారు, బస్సులోనే బయట రాకుంటేనే ఒప్పుకోడు ఇప్పుడు పోలీసులు. అట్లా.